రే ఎక్కడికి రా నన్ను తీసుకువచ్చావు అని యువరాజు గింజుకుంటూ ఉంటాడు. అప్పుడు కేదార్ ఒక ఆవిడ ఇంటికి తీసుకువచ్చి అక్కడ గోడకు తగిలించి ఉన్న శేఖర్ అనే అతని ఫోటోని చూపిస్తూ ఉంటారు. అతని ఫోటోకి పూలమాల వేసి ఉంటుంది. అతన్ని గుర్తుపట్టావా అని కేదార్ ప్రశ్నిస్తూ ఉంటారు. ఇంతకుముందు యువరాజ్ ఆ డ్రైవర్ శేఖర్ని కాల్చి పడేసి ఉంటాడు. నిషి వాళ్ళు కారులో ఉన్నప్పుడు ఆ శేఖర్ అనే డ్రైవరే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అదంతా యువరాజ్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఒక ఆవిడ నేను నీకు కాసేపట్లో గంజి కాసిస్తాను తల్లి అంటూ బయటికి వచ్చి ఎవరండి మీరు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మ శేఖర్ కోసం వచ్చాము అని కేదార్ అనడంతో అయ్యో ఆయన చనిపోయారు, చూస్తున్నారు కదా గోడకి ఫోటో తగిలించి ఉన్నారు, ఆయన చనిపోవటం వల్ల మా కుటుంబం ఇలా కష్టాల పాలైపోయింది, నా కూతురికి నేను అన్నం కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నాను, అంతా నా కర్మ, నా తలరాత, ఒక కిరాతకుడు నా భర్తని చంపి ఉండకపోయి ఉంటే మాకు ఈరోజు ఇలాంటి పరిస్థితే వచ్చి ఉండేది కాదు అని ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. చూడండమ్మా, మేము 5 లక్షల ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వటానికి వచ్చాము, ఇదిగో ఈసారి వల్లే మీకు 5 లక్షల ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి అని యువరాజ్ని కేదార్ చూపిస్తూ ఉంటాడు. అయ్యో అవునా అయ్యా, మీ వల్ల మాకు 5 లక్షల ఇన్సూరెన్స్ డబ్బులు వస్తున్నాయా అని యువరాజ్ కాళ్ళు పట్టుకుంటూ కృతజ్ఞతలయ్యా అని ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో లేవండమ్మా లేవండి అని యువరాజ్ అంటారు. ఈరోజు ఈ 5 లక్షలు మా కుటుంబాన్ని ఆదుకున్నట్లేనయ్యా, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను, మీరు కలకాలం సంతోషంగా పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అని ఆవిడ దీవిస్తూ ఉంటుంది. చూడండమ్మా ఈ సారు చేతుల మీదుగానే ఇదిగోండి ఈ 5 లక్షల డబ్బులు తీసుకోండి అని యువరాజ్ సార్ ఇవ్వండి సార్ అంటూ కేదార్ ఆ 5 లక్షల్ని యువరాజ్ చేతిలో పెట్టి యువరాజ్ చేతుల మీదుగానే ఆవిడ చేతుల్లో పెట్టేస్తాడు. చూడండమ్మా, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా మాకు ఫోన్ చేసి అడగండి, మేము తప్పకుండా సహాయం చేస్తాము అన్నట్లు మీకేమైనా టైలరింగ్ వచ్చా అని కేదార్ అడగటంతో నేను నేర్చుకుందాం అనుకున్నాను సార్, కానీ నేర్చుకోలేకపోయాను అని ఆవిడ చెప్తుంది. ఏం పర్వాలేదు, మేము మీకు టైలరింగ్ నేర్పిస్తాము, అంతేకాకుండా మీకు ఒక షాప్ కూడా పెట్టిస్తాము, ఆ షాప్కి ఓనర్ కూడా మీరే అని కేదార్ చెప్పటంతో అయ్యా తప్పకుండా నేను టైలరింగ్ నేర్చుకుంటానయ్యా, మీరు చెప్పినట్లు జరిగితే అంతకన్నా ఇంకేం కావాలి, నేను నా కూతుర్ని చాలా బాగా చూసుకుంటాను, పైగా ఆడపిల్ల కదా, మీ మేల్ని ఈ జన్మలో మర్చిపోలేను అని ఆవిడ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. తర్వాత యువరాజ్ కేదార్ అక్కడి నుంచి కారు దగ్గరికి వచ్చేస్తారు. చూసావా యువరాజు, నీ వల్ల అతడి ప్రాణాలు కోల్పోయాయి, ఆ కుటుంబమే వీధిన పడిపోయింది, నీకు వాళ్ళ దీవెనలు అందాలే కానీ వాళ్ళ శాపాలు అందకూడదు, నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలి యువరాజు, అందుకే నేను నిన్ను ఇలా తీసుకువచ్చాను అని ఇప్పటికైనా మారు, ఎవరిని కూడా బాధ పెట్టకు అని కేదార్ చెప్తూ ఉంటాడు. దాంతో యువరాజ్ ఒక్కసారిగా మండిపడుతూ రేయ్ నోరు మూస్తావా, నేను నాలాగే ఉంటాను, ఎవరో నాలుగు కన్నీళ్లు కార్చారు కదా, దీవించారు కదా అని నేను మారిపోతాను అనుకుంటున్నావా? దీనిని అడ్వాంటేజ్గా తీసుకొని నువ్వు నాకు అన్నయ్య అయిపోదామని అనుకుంటున్నావేమో. వజ్రపాటి కుటుంబానికి వారసుడు ఎప్పటికీ ఒక్కడే, అది నేను మాత్రమే, ఈ యువరాజ్ మాత్రమే. తీరా అంటూ కేదార్ని చీకొట్టి నేను నాలాగే ఉంటానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత శ్రీవల్లి నాకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంటాయి, నాపైనే ఎందుకు ఇలా నిందలు వేస్తూ ఉంటారు, నేనేం పాపం చేశాను, నా జీవితం ఇంతేనా అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. దూరం నుంచి చూస్తున్న వైజయంతి ఈ దరిద్రం పోతుందనుకుంటే 2 రోజులు ఇంకా సమయం ఉంది, ఈ 2 రోజుల తర్వాత ఇది పోతుందో లేదో నాకు ఇదొక టెన్షన్ పట్టుకుంది, ఈ దరిద్రాన్ని ఇంకా 2 రోజులు భరించాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సుధాకర్ యువరాజ్ యువరాజ్ అంటూ కేకలు పెడుతూ ఉంటాడు. ఏమైంది బా అని వైజయంతి అంటుంది. ఆ యువరాజ్ ఎక్కడా కనిపించట్లేదు, బయటికి వెళ్తే వాడు ఏం తగిలించుకు వస్తాడో వాడి సంగతి నీకు తెలిసిందే కదా, అందుకే నేను టెన్షన్ పడుతున్నాను అని సుధాకర్ అంటే ఏమైంది బాబాయ్ అంటూ అప్పుడే కౌశిక్ కూడా అక్కడికి వస్తుంది. యువరాజ్ ఇంట్లో లేడంట, అందుకని ఈయన టెన్షన్ పడుతున్నాడు, వచ్చేస్తారులే అని చెప్తున్నా అని వైజయంతి అంటుంది. ఉండండి బాబాయ్ నేను ఫోన్ చేస్తానని కౌశికి ఫోన్ చేస్తే ఇంట్లోనే ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇంట్లోనే ఫోన్ మర్చిపోయి వెళ్ళినట్లు ఉన్నాడే అని వైజయంతి అంటుంది. అబ్బా వీడు బయటికి వెళ్తే నాకు పెద్ద తలనొప్పి అయిపోయింది, ఏం తీసుకొస్తాడో ఏంటో అని సుధాకర్ తిడుతూ ఉంటాడు. వచ్చేస్తారులేబ్బా అని వైజయంతి చెప్తూ ఉంటే అప్పుడే యువరాజ్ బయట కారు దిగుతూ ఉంటాడు. యువరాజ్ ఆ కేదార్ నిన్ను ఎక్కడికి తీసుకువెళ్ళాడు చెప్తావా లేదా అని నిషి నిలదీస్తూ ఉంటుంది. అబే ఏం లేదులే నిషి అని యువరాజ్ అంటే చెప్తావా లేదా ఆ కేదార్ తీసుకువెళ్ళటం నేను చూశాను అని నిషి నిలదీయటంతో ఏమీ లేదు, నా ఫ్రెండ్ కేదార్కి కనిపించాడంట, నాతో ఏదో అర్జెంటుగా మాట్లాడాలంటే నేను కేదార్తో వెళ్ళానని యువరాజ్ అబద్ధం చెప్తాడు. ఇది నమ్మేలా ఉందా? మరి అదిగా నిజం చెప్తావా లేదా? నువ్వు బయటికి వెళ్తే ఏదో ఒకటి చేస్తూ ఉంటావు కదా, అందుకే నా టెన్షన్ అని నిషి అంటే అసలు ఏమైంది నీకు, ఎందుకు ఈరోజు ఇలా విసిగిస్తున్నావు అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. అబ్బోడు గార్డెన్లోనే ఉన్నారులేబ్బా, రా చూద్దాం అని వైజయంతి అంటుంది. సరిగ్గా అప్పుడే పోలీసులు వస్తూ ఉంటారు. యువరాజ్ ఏం చేశావు, ఎందుకు పోలీసులు వస్తున్నారని నిషి టెన్షన్ పడుతూ ఉంటే నేనేం చేయలేదు నిషి, వాళ్ళు ఎందుకు వచ్చారో నాకెలా తెలుస్తుంది, కాస్త ఆగు, ఏం కాదులే ధైర్యంగా ఉండు అని యువరాజ్ చెప్తూ ఉంటే అప్పుడే కౌశిక్ వాళ్ళందరూ బయటికి వచ్చి ఎందుకు ఇన్స్పెక్టర్ గారు ఇలా వచ్చారని నిలదీస్తూ ఉంటారు. నీ తమ్ముణ్ణి అరెస్ట్ చేయటానికి వచ్చాము, ఎందుకంటే నీ తమ్ముడు బార్లో పనిచేస్తున్న మల్లన్న అనే అతన్ని బలవంతంగా కారులో ఎక్కించుకొని తీసుకువెళ్ళాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ బార్లో పనిచేస్తున్న మల్లన్న ఆచూకీ తెలియలేదు, అందుకే అరెస్ట్ చేయటానికి వచ్చాము అని పోలీసులు అనడంతో ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా లేకుంటే సాక్ష్యంతో వచ్చారా అని దాత్రి అంటుంది. అయ్యో నేను ఎవరితోనూ మాట్లాడలేదు, గొడవ పడలేదు, ఎక్కించుకు రాలేదు, బలవంతంగా నేను అస్సలు ఎక్కించుకు రాలేదు అని యువరాజ్ చెప్తుంటే అవును మా అబ్బోడు అబద్ధాలు చెప్పరు ఇన్స్పెక్టర్ గారు అని వైజయంతి అంటుంది. లేదు మాకు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఈ కార్ డీటెయిల్స్ కూడా వచ్చారు, అందుకే మేము ఇక్కడికి వచ్చాము, మా పని మమ్మల్ని చేయనివ్వండి, ముందు కారంతా వెతకండి కానిస్టేబుల్స్ అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. ఉత్త కారు లోపలే ఎంతసేపు అయ్యా చూస్తారు, డిక్కీ ఓపెన్ చేసి చూడండి అని ఇన్స్పెక్టర్ అంటే ఇది మరీ విడ్డూరం ఇన్స్పెక్టర్ గారు, ఎవరైనా చంపేసి కారులో శవాన్ని పెట్టుకొని ఊరంతా తిరుగుతారా అని బూచి ప్రశ్నిస్తూ ఉంటారు. మిస్టర్ మీరు కాస్త ఆపుతారా అని ఇన్స్పెక్టర్ అరుస్తూ ఉంటారు. సార్ డిక్కీలో ఒక సూట్ కేసు ఉంది సార్ అని పోలీసులు చెప్తారు. ఓపెన్ చేసి చూడగా అందులో మల్లన్న శవం ఉంటుంది. చూసారా నీ కొడుకు ఎలా హత్య చేసి తిరుగుతున్నాడో అని ఇన్స్పెక్టర్ అంటే, అయ్యో నాన్న నాకే పాపం తెలీదు అని యువరాజ్ అంటాడు. చివరికి ఇలా మర్డర్లు కూడా చేస్తున్నావా? ఇన్స్పెక్టర్ గారు వీణ్ణి అరెస్ట్ చేసి లాక్కు వెళ్ళండి, అసలు మనిషి ప్రాణం విలువ అంటే ఏంటో కూడా వీడికి అర్థం కావటం లేదు అని సుధాకర్ అంటే, నాన్న ఎవరో కావాలని నన్ను ఇరికించటానికే ఇలా చేశారు నాన్న, నేను ఎవరిని చంపలేదు నాన్న, నిజం చెప్తున్నా అంటూ యువరాజ్ సుధాకర్ కాళ్ళు పట్టుకుంటాడు. ఛీ, చివరికి ఇలాంటి మర్డర్లు చేసే స్థాయికి వస్తావని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు నా కొడుకువే కాదు, నా కొడుకు ఎప్పుడో చచ్చిపోయాడు. ఇన్స్పెక్టర్ గారు వీణ్ణి అరెస్ట్ చేసి లాక్కు వెళ్ళండి, మీరు ఏ శిక్ష వేస్తారో మీ ఇష్టం, వీడు అసలు నా కొడుకే కాదు అని సుధాకర్ చీకొట్టేస్తారు. అవును మా అబ్బోడు అలాంటి వాడు కాదు, మా అబ్బోడు ఏ తప్పు చేయలేదు అని వైజయంతి వేడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అవును నా భర్త ఏ తప్పు చేయలేదు, వదిలేయండి అని నిషి వేడుకుంటూ ఉంటే, చూడండి ఇన్స్పెక్టర్ గారు ఎవరో చంపేసి ఇలా వీళ్ళ డిక్కీలో పెట్టి ఉండొచ్చు కదా అని దాత్రి అంటే, లేదు మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషనే వచ్చింది అని ఇన్స్పెక్టర్ చెప్తాడు. లేదండి లేకుంటే శవాన్ని డిక్కీలో పెట్టుకొని యువరాజ్ ఎందుకలా తిరుగుతాడు ఊరంతా అని కేదార్ అంటే, ఏమో సరైన చోటు దొరక్క ఇలా తిరుగుతున్నాడేమోనని ఇన్స్పెక్టర్ అంటాడు. రారా అంటూ కాలర్ పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటాడు. అమ్మా నిషి నాకే పాపం తెలీదు అని యువరాజ్ని ఇక కారులో తీసుకువెళ్తూ ఉంటే నిషి వైజయంతి ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇది యువరాజ్ పని అయి ఉండదు అని కేదార్ అంటే, అవును ఇది ఖచ్చితంగా నువ్వే చేశావు, ఎందుకంటే యువరాజ్ని కారులో తీసుకువెళ్ళింది నువ్వే కదా అని నిషి నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు నువ్వు చంపి మా యువరాజ్ పైన వేశావు, చెప్పు ఎక్కడికి తీసుకువెళ్ళావు, నువ్వే కదా ఇదంతా చేసింది, చూసావబ్బా కేదార్ చేసేసి యువరాజ్ మీద తోస్తున్నాడు అని వైజయంతి అంటుంది. అయ్యో నేను ఒక మంచి పని మీదే తీసుకువెళ్ళాను, కావాలంటే యువరాజ్ని అడగండి అని కేదార్ అంటే, అవును కేదార్ ఏ తప్పు చేయడు, నాకు తెలుసు కేదార్ ఏంటో అని సుధాకర్ అంటే, మరి యువరాజ్ని నిలదీయటం తెలుసా, యువరాజ్ తప్పు చేశాడని అనటం తెలుసా అని నిషి సుధాకర్ని నిలదీస్తూ ఉంటుంది.